బాపట్ల నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతం కొరకు విన్నకోట సురేష్ ఆధ్వర్యంలో జెండా దిమ్మలు ఆవిష్కరించడం ఎంతో సంతోషదాయకమని ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు గాదె వెంకటేశ్వరరావు అన్నారు. జనసేన పార్టీ నాయకులు విన్నకోట సురేష్ ఆధ్వర్యంలో బాపట్ల పట్టణంలోని పలు ప్రాంతాల్లో జనసేన పార్టీకి చెందిన 8 జెండా దిమ్మెలు ఆవిష్కరించారు. విన్నకోట సురేష్ ఆధ్వర్యంలో జనసేన బాపట్ల నియోజకవర్గంలో బలపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. మూర్తి రక్షణ నగర్ వద్ద నుంచి ర్యాలీ నిర్వహించారు. జై జనసేన అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు గొట్టిపాటి శ్రీకృష్ణ, కర్లపాలెం మండల జనసేన పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు బాపట్ల నియోజకవర్గంలో జనసేనకి కొత్త వరుడు వచ్చింది. మా సీనియర్ నాయకుడు, అఖండ ఫౌండేషన్ అధ్యక్షులు జనసేన పార్టీకి తన వంతుగా కొత్త ఒరవడి సృష్టిస్తూ బాపట్లలో సుమారుగా 8 వార్డులలో జెండా దిమ్మల కార్యక్రమానికి సమాయత్తమయ్యాము. ఈ విధంగా ముందుకు పార్టీని ముందుకు తీసుకెళ్తున్న విన్నుకోట సురేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై జనసేన.
బాపట్ల నియోజకవర్గంలో విన్నకోట సురేష్ గారి ఆధ్వర్యంలో నూతన ఉత్సాహంతో ఈరోజు జెండా దిమ్మెల కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారు, విన్నకోట సురేష్ గారు, గుంటుపల్లి శివకుమార్ గారు, ఇంకా మిగతా నాయకులు అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయుటకు ముందుకొచ్చారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది.
వర్ధిల్లాలి విన్నకోట సురేష్ గారి నాయకత్వం, విన్నకోట సురేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విన్నకోట సురేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విన్నకోట సురేష్ గారి నాయకత్వం.
చేస్తున్నారు. ఇప్పుడు వారి సమక్షంలో భారీగా ర్యాలీగా బయలుదేరి ఈ కార్యక్రమాన్ని యువకులు ఎవరికి ఇబ్బంది కలగకుండా కార్యకర్తలు చెప్పినట్టు నడుచుకొని మన మధ్యకు చేస్తున్నారు. సురేష్ గారి ఆధ్వర్యంలో.
ఉత్సాహవంతుడు విన్నకోట సురేష్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కనుల పండుగగా చేస్తున్నారు. మన ప్రియతమ నేత, యువనేత విన్నకోట సురేష్ గారు. అరుగే మన.